హాయ్ అండి. గోడల మీద పేర్లు, మచ్చలు, మరకలు పెన్నులతో గీసేసినవి కానీ పెన్సిల్తో గీసేసినవి కానీ ఏమన్నా గీసేస్తూ ఉంటారు కదా పిల్లలు. ఈ గీసేసిన పేర్లు, మచ్చలు, మరకలు అన్నీ పోవాలంటే మనం చాలా అవస్థపడవలసి వస్తుంది. ఏ విధంగా క్లీన్ చేయాలని చూసినా ఈ పోవండి. సబ్బుతో అన్న క్లీనింగ్ చేసే దాంతో అన్న అసలు ఎంత రుద్దినా సరే పోవు. అలాంటప్పుడు వచ్చేసి ఈ టిప్పు బాగా ఉపయోగపడుతుంది. మనం బాడీ స్ప్రే వాడుతూ ఉంటాం కదా, ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో బాడీ స్ప్రే ఉంటుంది. ఈ బాడీ స్ప్రే ఈ పేర్లు, మచ్చలు, మరకల మీద కొద్దిగా స్ప్రే చేసి మెత్తటి క్లాత్తో తుడిచేసినట్లయితే పూర్తిగా పోతాయండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా క్లీన్ చేసుకోవాలి. చూసారా, మచ్చలు మరకలు అస్సలు కనపడవండి, మామూలు గోడగాలే కనపడుతుంది. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందండి. యూజ్ అయిన వాళ్ళకి షేర్ చేయండి. మీరు కూడా ఈసారి మచ్చలు మరకలు ఉంటే ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని.